హాయ్, హలో, నమస్తే, welcome to show time. నేను తరంగిణి. రోజులానే ఈ రోజు కూడా లేటెస్ట్ మూవీ అప్డేట్స్ తో రెడీ అయిపోయింది షో టైం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. 2 రోజుల నుండి టాలీవుడ్ నిర్మాతలపై జరుగుతున్న IT రైడ్స్ వల్ల కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ముందుగా నిర్మాత దిల్ రాజుని IT అధికారులు టార్గెట్ చేశారు. దిల్ రాజు ఇల్లు, ఆఫీస్, అతని తమ్ముళ్లు శిరీష్, లక్ష్మణ్ల ఇల్లు, దిల్ రాజు కూతురు హన్షితారెడ్డి ఇల్లు, అంతేకాకుండా దిల్ రాజు భార్య తేజస్విని బ్యాంక్ లాకర్లు ఇలా అన్ని చెక్ చేశారు. గత 2 ఏళ్లుగా దిల్ రాజు నిర్మించిన సినిమాలు, వాటి బడ్జెట్ లెక్కలు, కలెక్షన్ల లెక్కలు, నటీనటుల పారితోషికాల వివరాలు ఇలా అన్ని చెక్ చేశారట. గేమ్ చేంజర్ సినిమాకు 450 కోట్ల బడ్జెట్ పెట్టినట్లు ప్రమోషన్స్ లో మేకర్స్ చెప్పుకొచ్చారు. ఆ సినిమాకి అంత బడ్జెట్ ఎలా పెట్టారు, పోస్టర్స్ పై వచ్చిన 300 కోట్లకు లెక్కలు, ఇలా అన్నింటిపై ఆరా తీశారట. ఈ క్రమంలో దిల్ రాజు తమిళ స్టార్ హీరో విజయ్తో చేసిన సినిమా 300 కోట్లు కలెక్ట్ చేసినట్లు పోస్టర్స్ బయటకొచ్చాయి. అలాగే విజయ్ ఆ సినిమాకు గాను 100 కోట్లు పారితోషికం అందుకున్నట్లు కూడా ప్రచారం జరిగింది. వీటిపై కూడా IT అధికారులు దిల్ రాజుని ఆరా తీశారట. ఇందుకు దిల్ రాజు ఆ ప్రచారంలో నిజం లేదని, varisu సినిమా 120 కోట్లు మాత్రమే కలెక్ట్ చేసిందని, ఆ సినిమాకు గాను విజయ్కి 40 కోట్లు పారితోషికం ఇచ్చినట్లు దిల్ రాజు వివరణ ఇచ్చారట. అలాగే తెలుగులో ఈ సినిమా ఆశించిన స్థాయిలో కలెక్ట్ చేయలేదని కూడా దిల్ రాజు చెప్పినట్లు తెలుస్తుంది. ఇవండి వాళ్ళ షో టైమ్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.